30/1/25 గురువారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. మేము కాయగూరల ధరలు ప్రతిరోజు మేము అప్డేట్ చేస్తాము. అలసంద కేజీ 30, అర్ధ కేజీ 15. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. టమాటాలు
కేజీ 20, 3 కేజీలు 50.
కేజీ 20, 3 కేజీలు 50. అవి కూడా రేటు పెరిగినాయి. 140 ఇప్పించుకో. అవి ఓ కమ్నాయి. చాందు బీట్రూట్ కేజీ 30, అర్ధ కేజీ 15. ముల్లంగి కేజీ 20, అర్ధ కేజీ 10. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20. కాలీఫ్లవర్ పెద్దది మంచిది ఒకటి 40, అది చిన్నవైతే 20, 30. రైట్. కాకర ఫిరోజ్.
కేజీ 30.
కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20.
కేజీ 40. బెండకాయలు 40.
బెండకాయలు
బెండకాయలు 40.
బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20.
చోడకాయలు 40.
చోలేకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20.
ఆలు కేజీ 20.
దోసకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 దోసకాయలు. ఉర్లగడ్డలు కేజీ 30, అర్ధ కేజీ 15, 3 కేజీలు 90 రూపాయలు. ఎర్రగడ్డలు 3 కేజీలు 100 రూపాయలు, కేజీ 35.
100 రూపాయలు.
ఇంకో రకం వచ్చి 120, కేజీ 40 రూపాయలు. ఏమన్నా
బీనీస్.
బీనీస్ యాడ్ ఉంది. బీనీస్ కేజీ 50, అర్ధ కేజీ 25 బీనీస్.
కేజీ 50. క్యాప్సికమ్.
క్యాప్సికమ్
కేజీ 60.
కేజీ 60, అర్ధ కేజీ 30 క్యాప్సికమ్. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 కాకరకాయలు.
కేజీ 30. సీమంకాయలు.
సీమంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10.
కేజీ 20.
31/25 గురువారం. ఆ షిరిడి సాయిబాబా ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి, వారిలో ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. మేము ఈ ఛానల్ ద్వారా ప్రతిరోజు కాయగూరల ధరలు తెలుపుతాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ శ్రేయోభిలాషులకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. డైలీ కాయగూరల ధరలు తెలుస్తాయి. Okay, wish you all the best. God bless you for all.